నమస్తే అందరికీ. యశోదమ్మ కృష్ణుడికి ప్రతిరోజు ఏం చెప్పేదో మీకు తెలుసా? ఇప్పుడు నేను చెప్పే లీలలు అన్నీ కూడా భాగవతంలో ఉన్న లీలలు. యశోదమ్మ కృష్ణుడితో, కన్నయ్య ఒక్కరోజైనా ఇంట్లో ఉండు, ఎప్పుడూ ఆడుకోవడానికి బయటికి వెళ్ళడమేనా? ఎన్ని ఆటలు కన్నయ్య, అసలు రోజు ఆడుకోవడానికి ముద్దు ముద్దు మాటలు చెప్పి మాయ చేసి వెళ్ళిపోతావు. ఈ రోజైనా ఇంట్లో ఉండు కన్నయ్య, నీ ఆటలు చాలు. నీ కోసం నేను చిక్కటి పాలు ఇస్తాను, నీకు ఇష్టమైన వెన్న పెడతాను, ఇంకా రకరకాలు వంటలు చేసి నీకు పెడతాను, ఉండు కన్నయ్య.
లేదమ్మా, నేను ఉండను, నేను వెళ్ళి ఆడుకోవాలి. నేను ఉండనమ్మా, నాకు ఏమీ వద్దు, నీ పాలు వద్దు, నీ వెన్న కూడా వద్దు, అవి అన్నీ వాసన వస్తున్నాయి, నాకేం వద్దమ్మా. నేను వెళ్ళి ఆడుకుంటే నా ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానమ్మా.
కన్నయ్య, యమునా నది దగ్గర పెద్ద పెద్ద గజ దొంగలు ఉన్నారంటరా. వాళ్ళ చేతిలో చాలా పెద్ద ఆయుధాలు ఉన్నాయి అంట. యమునా నది దగ్గరికి వెళ్ళకు కన్నయ్య.
నేనే పెద్ద దొంగ. ఒక దొంగ ఇంకో దొంగ నుండి దొంగతనం చెయ్యడమ్మా. అందరికంటే నేనే పెద్ద దొంగ. నా దగ్గరికి వచ్చి దొంగతనం చేసే ధైర్యం ఎవరికి ఉంది? ఒకవేళ వచ్చినా నేనే వాళ్ళ పని పడతానమ్మా.
కన్నయ్య, అక్కడ దొంగలే కాదు, పెద్ద పెద్ద పులులు సింహాలు కూడా ఉన్నాయి అంటరా. ఇంకా మీ నాన్నగారు వచ్చి కృష్ణుడు ఎక్కడా అని అడిగితే నేను ఏం చెప్పాలి కన్నయ్య?
అమ్మా, నాన్న అడిగితే ఇలా చెప్పు, ఇప్పుడే ఇలా వెళ్ళాడు, ఒక నిమిషంలో వచ్చేస్తాడు అని చెప్పు. నువ్వు చెప్పే అంతలోపే నేను వచ్చేస్తాను, కానీ నన్ను మాత్రం వెళ్ళొద్దు అని చెప్పొద్దు ప్లీజ్ అమ్మా. నేను ఆడుకోవడానికి వెళ్తానమ్మా, మా మంచి అమ్మ కదూ, నేను ఆడుకోవడానికి వెళ్తానమ్మా.
సరే కన్నయ్య, ఆడుకోవడానికి వెళ్ళు, కానీ త్వరగా ఇంటికి వచ్చేయాలి. చూసారా అండి కృష్ణుడల్లరి? యశోదమ్మ ఎంత ఆపుదామన్నా ఎన్ని చెప్పినా అన్నిటికీ సమాధానం ఇచ్చేవాడు. చివరికి యశోదమ్మతోనే ఆడుకోవడానికి వెళ్ళు అని చెప్పించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Do follow Learning Loop 31.
Please do like, share and subscribe to Learning Loops 31.